Srikakulam జిల్లా ఎచ్చెర్లలో గుర్తు తెలియని దుండగులు జరుగుళ్ల శంకర్రావు హత్యాయత్నంపై మద్దతుగా వైసీపీ నాయకులు శ్రీకాకుళం నగరంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ మేరకు జిల్లాలో హత్య రాజకీయాలు అరికట్టి దోషుల్ని శిక్షించాలని ఏడు రోడ్ల జంక్షన్ నుండి కాంప్లెక్స్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు.
శంకర్పై దాడి చేసి మూడు రోజులు గడుస్తున్నా పోలీసులు గాలింపు చర్యలు చేపట్టడం లేదని శంకర్ భార్యతో పాటు వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. పోలీసులకు చేత కాకపోతే మేం చేసి చూపిస్తామని నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో వైసీపీ గెలుపు కోసం శంకర్ ఎంతో కృషి చేశారని, అలాంటి వారిపై ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్, ఎంపీపీ మొదలవలస చిరంజీవి వారి అనుచరులే కారణమని శంకర్ భార్య ఆరోపిస్తున్నారు. జిల్లాల్లో ఇలాంటి హత్య రాజకీయాలు చేయడం దారుణమని పలువురు వైసీపీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే దుండగులను పట్టుకుని కఠిన చర్యలు తీసుకోవాలని వైసీపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
నా భర్త న్యాయం చేయండి. నా భర్తకు న్యాయం చేయండి. దోషుల్ని శిక్షించండి. నా భర్తకు న్యాయం చేయండి. దోషుల్ని వెంటనే పట్టుకోవాలి. ఈ రోజు నాలుగు రోజులు అవుతుంది. నా భర్తకు న్యాయం చేయండి. దోషుల్ని శిక్షించండి. ఈ రోజు అయింది నాలుగు రోజులు అవుతుంది. కనీసం ఎవరు పట్టించుకోవట్లేదు. నా భర్త సావు బతుకుల్లో హాస్పిటల్లో ఉన్నాడు. నా భర్తను రక్షించండి.
జగన్మోహన్
జగన్మోహన్ రెడ్డి సార్, సీఎం సార్, నా భర్తను రక్షించండి. ఈ రోజుకి నాలుగు రోజులు అయ్యింది, ఎవ్వరూ స్పందించలేదు స్పందించట్లేదు. జిల్లా మంత్రులు జిల్లా మంత్రులు ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. ఎస్పీ గారు, సిఐ గారికి అందరికీ మేము రిపోర్ట్లు ఇచ్చాము. కనీసం వాళ్ళు మేము ఇచ్చిన పేర్లు తొలగించారు సార్. ఎమ్మెల్యేని ఎమ్మెల్యేని శిక్షించండి, ఎంపీపీని శిక్షించండి, నేతిని సత్యనారాయణ శిక్షించండి సార్.
హలో,
మీ దయ సార్, మా బాధను అర్థం చేసుకోండి సార్.
ఎవరు
మీదే భారం సార్. మా బాధను, నా ఏడుపుని నా ఏడుపుని మీరు అర్థం చేసుకోండి.
ఎవరు వినబడ్డ గట్టి.
అన్నకు శంకర్ అన్నకు హత్య రాజకీయాలను హత్య రాజకీయాలను హత్య రాజకీయాలను We want! We want! We want! We want! హత్య రాజకీయాలను హత్య రాజకీయాలను హత్య రాజకీయాలను.
మనను ఎచ్చెర్ల జరుగుల శంకర్రావు మీద గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో సాయంత్రం అటాక్ చేయడం జరిగింది. దాని మీద సుమారుగా నలభై ఎనిమిది కావచ్చినంత వరకు ఎటువంటి అనుమానితులు కూడా పోలీసు వారు పట్టుకోకపోవడం, దానికి కారణంగా మేము ఎస్పీ గారికి మా నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఎస్పీ గారు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారికి ఇప్పుడే కలవడం జరిగింది. ఎస్పీ గారు తగు న్యాయం చేస్తాం, ఎంత వారినైనా సరే ఏ పార్టీలో ఉన్న అధికార పార్టీలో ఉన్న శిక్షలు మేము తప్పకుండా దోషులు పట్టుకుంటామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. మరి పోలీసు వారికి మనకు గౌరవం ఇవ్వాలి కాబట్టి మనం రెండు మూడు రోజులు వెయిట్ చేసిన తర్వాత పోలీసు వారు దీని మీద స్పందించకపోతే మేము హైకోర్టుకి వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ కూడా వేయాలని మేము హైకోర్టు పిటిషన్ కూడా వేస్తాం. ఇది అవసరం రాష్ట్ర స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా దీన్ని తీసుకెళ్లే విషయం రేపు ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం రావడం జరుగుతుంది కాబట్టి అవసరమైతే విశాఖపట్నం సుమారుగా ఓ రెండు వేల మంది వెళ్ళి విశాఖపట్నంలో మన జగన్మోహన్ రెడ్డి కలిసి మా బాధను చెప్పుకొని దోషులు శిక్షించాలని మేము గట్టిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఎంతవరకు హత్య రాజకీయాలు చేయలేదు. హత్య రాజకీయాలు ప్రేరేపిస్తున్న కొనసాగంలో ఉండకపోతే వాళ్ళ మీద అటాక్ చేయడం జరుగుతుంది. కాబట్టి రేపు కాదందరూ భయభ్రాంతులు అవుతున్నారు. లోపడి ఏం చేయాలి, మన మనకు ఫ్యూచర్ ఏంటి తెలియడం లేదు. ఎటు మాట్లాడితే భయం భయంతో ఆందోళనలతో చేస్తున్నారు. కాబట్టి తక్షణం ఇలాంటి హత్య రాజకీయాలు మేము ఖండిస్తున్నాం.
సౌమ్యుడు, వివాదాలకి దూరంగా ఉండే వ్యక్తి. మరి జరుగుల శంకర్ అంటే తెలియని వారు ఎవరు ఉండరు. నిజంగా ఈరోజు ఇన్ని వేల మంది స్వచ్ఛందంగా ఆయన ఆయనపై జరిగిన దాడిని ఖండిస్తూ వచ్చారంటే మరి శంకర్ అలాంటి వాడు ఈరోజు జనాలను చూసి అర్థమవుతుంది వాటికి. నిజంగా ఎచ్చెర్ల నియోజకవర్గం లాంటి ఒక సామాన్యుడి నియోజకవర్గ ప్రాంతంలో శంకర్ మీద దాడి జరిగిన నేటికి డెబ్బై రెండు గంటలు అవుతుంది. కానీ ప్రభుత్వం కానీ పోలీస్ యంత్రం కానీ ఈ రోజు వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే రాజకీయాల మీద, రాజకీయ వ్యవస్థ మీద కూడా ప్రజలకు కూడా నమ్మకం పోతుంది. ఈరోజు ఒక వెలమ సామాజిక వర్గంలో పుట్టి మండలంలో ఆయన ఎదుగుదలను సహించలేనటువంటి కొంతమంది నాయకులు ఈ పనులు చేశారని చెప్పి మొత్తం యావత్ ప్రజానీకానికి అందరూ తెలుసు. ఈరోజు గౌరవ జిల్లా ఎస్పీ గారికి కూడా తెలియజేయడం జరిగింది. దీని వెనుకున్నటువంటి శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా ఎంతటి వారైనా సరే కఠినంగా శిక్షించాల్సిందే. ఈరోజు ప్రభుత్వం కూడా ప్రభుత్వం కూడా ఇది ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఈరోజు ఈ వేదిక నుంచి మేము మనవి చేస్తున్నాం. అయ్యా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక నీతి లేని నాయకుడిగా, నిస్వార్థ నాయకుడిగా ఈరోజు చాలా సానుకూలంగా స్పందించాలని చెప్పి మనం చేస్తున్నాం.